Rest in peace.
Encourage చేయరా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ముందుగా సభకు నమస్కారం.
ఏంటి?
మరి విచ్చేసిన పెద్దలందరికీ కూడా అందరికీ నమస్కారాలు. మరి గౌరవప్రదంగా సభ్యులందరం కూడా సభను ప్రారంభించుకుందాం. మనము ప్రారంభించుకుందాం. మరి అవతల పార్టీ నుంచి సిహెచ్ అభికుమార్ గారు మాట్లాడండి.
గౌరవ స్పీకర్ గారికి మరియు శాసన సభ్యులకి నా నమస్కారాలు. అధ్యక్ష, మరియు పోయిన అసెంబ్లీలో కోళ్లపై కొత్త పన్నులు ప్రతిపాదించారు అధ్యక్ష.
అధ్యక్ష, మంత్రి గారు చెప్పినట్టు కోళ్ల మీద పన్ను వసూలు చేయడం ఏంటిది అధ్యక్ష? కోళ్ళు ఏమన్నా బంగారు గుడ్లు పెడుతున్నాయా అధ్యక్ష?
సీఎం గారికి మైక్ ఇవ్వండి. సీఎం గారు మీరు మాట్లాడండి.
ఎవరు చెప్పారు అధ్యక్ష కోళ్ళపైన కొత్త పన్నులు వసూలు చేస్తున్నారు అని? ఇది ఏంది అధ్యక్ష? ఇది పొడుగోని వచ్చి పొట్టోడు కొడితే పొట్టోని పోచమ్మ కొట్టినట్టు ఇది ఏంది అధ్యక్ష? ఇది ఏందండి? మీరు సబ్జెక్ట్ మాట్లాడండి. మీరు ఏంది ఇది? ప్రజాస్వామ్యం నాశనం చేద్దామని వచ్చిల్లా మీరు?
ఆగండి ఆగండి, మీరు మాట్లాడండి. అభికుమార్ గారు, సీఎం గారు మీరు మాట్లాడండి. కంటిన్యూ.
ఆగుంలే ఆగుంలే, ఇంత మాట్లాడగానే సప్పట్లు కొడతారు. ఆగుండి.
అభి గారు మీరు మాట్లాడండి.
అధ్యక్ష, ఊరిలో కుక్కలు విచ్చలవిడిగా పిక్కలు తీస్తున్నాయి అధ్యక్ష. అసెంబ్లీకి రావాలంటేనే భయం వేస్తుంది.
అధ్యక్ష, మంత్రి అభికుమార్ గారు చెప్పింది సరైనది కాదు అధ్యక్ష. కుక్కలన్నాక కరుస్తాయి, మొరుగుతాయి. మొరుగుతే పక్కకు వెళ్ళాలి, కరుస్తే నాలుగు సూదులేసుకోవాలి. కానీ ఏంటి అధ్యక్ష ఇది? అవును.
అధ్యక్ష, కుక్కలంటే కుక్కల గురించి వదిలేయండి, కానీ ఏ వాడకి వెళ్ళినా చిన్న వెలుగన్న లేదు అధ్యక్ష. మరి వీధి దీపాల సంగతి ఏంటి అధ్యక్ష?
నీరుగాడు భలే బండి పట్టింది కదా.
అదే గంట తెలివి ఎక్కడి నుంచి వచ్చిందా?
అధ్యక్ష, మనకు ఎందుకు అధ్యక్ష వీధి దీపాలు? అర్ధరాత్రి పూట బయటికి రావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష? లైట్ల కింద దయ్యాలు కనబడితే ఎవరు అధ్యక్ష బాధ్యులు?
అధ్యక్ష, దయ్యాలున్నాయి అంటాడు. దయ్యాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? ఈ రోజులో దయ్యాలు ఎక్కడైనా ఉన్నాయి అధ్యక్ష? సిగ్గుపడాలి కొంచెం అన్న. ఒక ఎమ్మెల్యే పదవిలో ఒక ఎమ్మెల్యే హోదాలు ఉన్నారు. ఈ రో ఈ రోజులకి దయ్యాలున్నాయి అంటాంది అధ్యక్ష.
అధ్యక్ష. ఏమనుంటే మన ప్రధాన దాని గురించి మాట్లాడాలి కానీ, మీరు ప్రధాన సమస్య గురించి మాట్లాడాలి కానీ ఏదో దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, ఇదేంటి అధ్యక్ష? మన నీటి నీటి కొరత చూసినాం అధ్యక్ష, ఎండలు ఎలా ఉన్నాయి, ప్రజలకు వాటర్ లేక వాళ్ళు ఇబ్బంది పడతాను, రోజు తాగడానికి కూడా నీళ్ళు లేవు అధ్యక్ష.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
అధ్యక్ష ఒక అధికారంలో ఉన్నాడు ఈ ఈ రోజు ఒక అధికారంలో అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఏం పట్టించుకుంటాడు అధ్యక్ష? ఇది ఒక బోరు బావి లేదు, ఆ ఇది ఏది లేదు అధ్యక్ష, ఇది ఏంది అన్నట్టు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చాలా చేసిన ప్రజలకు మీరు ఏం చేస్తాం అధ్యక్ష? ఒక బోర్ బావి లేదు, ఒక మోటార్ లేదు, కరెంట్ ఇస్తలేరు, ఇది ఏంది అధ్యక్ష? ఇదేం కరెక్ట్ పాలన మీది? ఏం పాలన చేస్తాను ఏంది అసలు అధ్యక్ష? పది నిమిషాలు రోజు కరెంట్ ఇచ్చుడు ఇల్లు. మేము ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చినాం? అరగంట ఇచ్చినాం మేము.
కాస్త ఎక్కువైనట్టుంది.
అవును కదా.
ఈ రోజు పది పది నిమిషాలు ఇస్తాను.
మీకు ఇచ్చిన టైం అయిపోతుంది, మాట్లాడండి, త్వరగా ముగించండి.
అధ్యక్ష. ఒక పది నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష. మాకు మా నియోజకవర్గంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష. మాకు రోడ్డు లేవు, కరెంట్ సౌకర్యం లేదు, ఏది లేదు అధ్యక్ష. మా గోదావరి వాటర్ వాటర్ లేవు అధ్యక్ష. గోదావరిలో చాలా ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. మాకు పొలాలు ఎండిపోతాను అధ్యక్ష, కరెంటు లేక, మాకు బోర్ బావిలో వాటర్ లేక భూగర్భ జలాలు మొత్తం కుంగిపోయినాయి అధ్యక్ష.
అధ్యక్ష, నీటి నీటి సమస్యలు పట్టించుకుంది ఎన్నడండి? మేము మొన్నటికి మొన్ననే ఐదు వందల నల్లాలు వేయించినాం, మీరు చూసి అధ్యక్ష.
ఏంటి ఉమ్మడం? బూస్ట్ ఎందుకు ఎత్తాను? నువ్వు నా పార్టీ పేరు జడకొడతాను. ఆడి పెరిగినట్టు పెరిగిన బుద్ధి బుద్ధి ఉండకర్లే నీకు, తెలివి లేదు, మనం లేదు. ఈ పార్లమెంట్ సభ్యులు ఉండగా, ప్రతిపక్షం వాళ్ళు ఉండగా ఉమ్ముతావా నువ్వు?
అధ్యక్ష అన్ని పరిశీలిస్తాం, సభలో సభలో అన్ని పరిశీలిస్తాం, బట్ట బయలు చేస్తాం, ఏం తొందరపడకండి అధ్యక్ష.
సబ్జెక్ట్ మాట్లాడండి భాస్కర్ గారు.
అధ్యక్ష సబ్జెక్ట్ మాట్లాడంటే సబ్జెక్ట్ కాకపోతే ఏంటిది అధ్యక్ష? మేము వచ్చే ఐదే ఐదైదు సంవత్సరాల్లో మళ్ళీ మేమే వస్తాం అధ్యక్ష, అప్పుడు చూపెడతాం ఏందనేది.
ఏమైంది పెద్ద మనిషికి ఇప్పుడు తెలివైందా నీకు?
అధ్యక్ష, మన హాస్పిటల్ దగ్గరకు వస్తే ఒక్క హాస్పిటల్ అయినా మెరుగ్గా ఉందా అధ్యక్ష? చెప్పుకుంటే చిగ్గుచేటు ఏమన్నా ఉందా అధ్యక్ష? సౌకర్యాలు మీరే చెప్పండి, మీకు కూడా తెలియదా అధ్యక్ష?
ఏం చెప్పేవరా?
అధ్యక్ష, మా ఎమ్మెల్యే గారు చెప్పింది నూటికి నూరు పాలు నిజం అధ్యక్ష. మొన్న నేను హాస్పిటల్ వెళ్తే మన మందుల వాసన కన్నా మూత్రాల వాసన ఎక్కువ ఉందా అధ్యక్ష?
అభి గారు మీరు ఆగండి. ఏంటండి మలమూత్రాలు? మీ మైక్ కట్ చేసామండి, మీరు ఆగండి. సీఎం గారు మీరు మాట్లాడండి.
అధ్యక్ష సిగ్గుపడుతున్నాం అధ్యక్ష, నిజంగానే మలమూత్రాల వాసనకు మందుల వాసనకు తేడా తెలియని నాయకుడు ఉన్నందుకు నిజంగానే సిగ్గుపడుతున్నాం అధ్యక్ష. సిహెచ్ ఫోర్ లో ఎన్ని కెమికల్స్ ఉంటాయో మీకు తెలుసా అండి?
అరే మనోడేమో సిహెచ్ ఫోర్ అంటే ఏంటిదిరా?
నాకేం తెలుసురా, సభ అంటే సభ అంతే.
అధ్యక్ష, మొన్న పెట్టిన బడ్జెట్ లో ఒక వంద కోట్లతోని ఇది అంతా అభివృద్ధి చేయాలి అధ్యక్ష, ఈ టూరిస్ట్ ప్రదేశం చేయాలి అధ్యక్ష అని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకు చాలా బడ్జెట్ చాలా లాభాలు ఉంటాయి అధ్యక్ష, చాలా ఖజానా కూడా మనకు పెరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే ఈ డెవలప్ కూడా అయితే అధ్యక్ష ఇదంతా.
ఓకే ఓకే అధ్యక్ష, తప్పకుండా అమలు చేస్తాం అధ్యక్ష. భాస్కరాచార్యులు చెప్పింది. అధ్యక్ష, మరి చెరువుని టూరిస్ట్ ప్రదేశంగా మార్చేది అని గౌరవ మంత్రి గారు చెప్పిండు. గౌరవ మంత్రి గారి కళ్ళు కనబడతానో లేదో తెలియదు అధ్యక్ష. కాకపోతే చెరువును ఎంత డెవలప్ చేసినాం అనేది ఆ ప్రజలకు తెలుసు అధ్యక్ష. బాగా డెవలప్ చేసినాం అధ్యక్ష మేము. నేను అబద్ధం చెప్పేటోని కాదు, మా పార్టీ వాళ్ళు అబద్ధం చెప్పేటోళ్ళు కాదు అధ్యక్ష.
సైలెన్స్, ఆ సైలెన్స్.
మొన్నటికి మొన్న అధ్యక్ష కోళ్ళ పందాలు village ఒలింపిక్స్ గా మార్చాం అధ్యక్ష. అది మీకు తెలుసు అధ్యక్ష, అది మేము చేసినాం అధ్యక్ష. మరి ప్రతిపక్షం వాళ్ళు ఇలా సూది గుచ్చినట్టు గుచ్చితే అధ్యక్ష ఇది ఇది ఎలా, ఇది వాళ్ళకి న్యాయం కాదు అధ్యక్ష.
అధికార పార్టీ మాట్లాడినప్పుడు మరి ఆపోజిట్ వాళ్ళు పడుకోవడం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మరి సమస్యల గురించి ఇది పోరాడే సమయం, అసెంబ్లీలో అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది కాబట్టి వెనక బెంచ్లో ఉన్న శేఖర్ గారు ఇది మీకు సమానం కాదు, లేచి మీలో ఏదైనా తప్పు ఉన్నా మీ డిస్టిక్ లో ఏ సమస్య ఉన్నా మీరు చెప్పాలని మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం.
అది అవదమ్మా.
ఏయ్, లే, ఏం మనిషివే, లే.
అధ్యక్ష.
ఏందండి ఇది ప్రతిపక్షంలో ఉండి మీ నిద్ర, మొద్దు నిద్ర ఏందండి? బుడేమల కూర తిన్నారా ఏంది ఇంట్లో? అధికార పార్టీ వారు మీరైనా మాట్లాడండి, గౌరవం ఇవ్వండి సభకు. సభకు మర్యాద లేదేందండి? పడుకోవడం ఏంటండి? శ్రద్ధ లేదా అండి మీకు? కానివ్వండి, కంటిన్యూ ప్లీజ్.
అధ్యక్ష, పండుకునేటోని పట్టుకొని ఏమి ఏంటి అధ్యక్ష? ఇంతసేపు అధ్యక్ష మీటింగ్, ఇంతసేపు అధ్యక్ష.
అధ్యక్ష, ఇంకొకటి చూసుకున్నట్లయితే అడవి పావురాలకు ఊరు పావురాలకు ఇంటి స్థావరం కోసం గొడవ జరుగుతుంది అధ్యక్ష. ఏ మంచి కూర్చోవా నువ్వు, మంచి కూర్చో.
మంత్రి గారు, మరి సభలో చాలా మంది ఉన్నారు, చాలా మంది మాట్లాడేటువంటి అంశాలు ఉన్నాయి, మరి మీరు త్వరగా ముగించండి.
అధ్యక్ష ఒక రెండు నిమిషాలు అధ్యక్ష, ఒక రెండు నిమిషాలు ఇవ్వండి, ముగిస్తా. ఓకేనా అధ్యక్ష?
కానివ్వండి, కానివ్వండి.
అధ్యక్ష, ఈ సమస్యను తొందర వెంటనే పరిష్కరించకపోతే ఊరు అల్లో కల్లోలం అయిపోతుంది అధ్యక్ష. నేను చెప్పిన విషయాలన్నీ మీ ద్వారా మంత్రి గారికి తెలియజేయడం జరిగింది.
అధ్యక్ష, పావురాలంటేనే శాంతికి సంకేతం అధ్యక్ష. అలాంటి పావురాల విషయంలో వీళ్ళు చాలా దుర్మార్గం చేస్తున్నారు అధ్యక్ష. మేము ఏ చెట్టుకు ఏ పావురం గూడు కట్టుకోవాలని సంకేతనలు ఆ చెట్టుకు వేలాడడం తీయడం జరిగింది అధ్యక్ష. మేము ఇంత చక్కగా చేస్తున్నా కానీ ఎందుకు అధ్యక్ష మా మీద ఇంత కక్ష సాధింపులు? మీరు చెప్పిన మాటను వెనక్కి తీసుకోవాలి అధ్యక్ష.
అధ్యక్ష వెనక్కి తీసుకోమంటాడు. దేనికి వెనక్కి తీసుకుంటావు అధ్యక్ష? ఏమన్నా మనిషి అపశువులా మీరు? మనుషులు అపశువులు ఏమన్నా? అన్నిటికీ వెనక్కి తీసుకుంటే సమస్యలు ఎవరు మాట్లాడతారు అధ్యక్ష?
ఏం మాట్లాడుతారు మంత్రి గారు? మీకు ఏమైనా బుద్ధి ఉందా మంత్రి గారు? మూతి మించినంటే మూతి పనులు రావాలి మంత్రి గారు.
చూసారా ఏం మాట్లాడుతాడో? మూతి మూతి పనులు రాలుతాయా? మంచిగున్నాయా అధ్యక్ష? బొక్కలు మంచిగున్నాయా? మేము బొక్కలు మొత్తం ఇరగొడతాం బయటికి వెళ్ళినాక తర్వాత.
ఏం మాట్లాడుతున్నారు మంత్రి గారు? మేము అధికారంలో ఉన్నామని మర్చిపోకండి. మీరు ఎప్పుడు పోలీస్ కేసులు వేపించి లోపటేపిస్తానేమనుకున్నారు?
మీరు ఇప్పుడు అధికారం, మేము కూడా వస్తాం అధికారం కాదు, అధికారం అప్పుడు మిమ్మల్ని వేసి బొక్కలు వేసి దొక్కిస్తాం,
చూస్తాం మీ సంగతి ఏంటో చూస్తాం. ఏ చూస్తాం మీ సంగతి ఏంటో.
బొక్కల బొక్కలు వేసి దొక్కిస్తాం, అర్థమైందా? ఏం assembly
ఏమైందిరా?
కానీ
ఏ ఏందా lolly? నేను బర్లా కట్టేయాలి, నేను పోతాను ఊరి. అవ్వా.
ప్రతిపక్షం వాళ్ళు లేని మేమేం చేస్తాం అధ్యక్ష? మేము కూడా పోతాం. నడులే ఎమ్మెల్యే సాబ్.
స్పీకర్ గారు అందరూ వెళ్ళిపోయి మనం ఏం చేద్దాం?
ఏందండి ఇది? assembly లెక్క ఉన్నదా? ఏమున్నది? ఇంటికి పోయి ఇంత ఎర్రలు తగ్గుకొని చేపలకు పంప assembly
ఎర్రలు అవినా ఆల్రెడీ ఎర్రలు అవే ఉన్నాయి.
అవినా వేరే మరి పక్క రెండు ఇంత బుట్ట ఏమైనా ఉన్నాయి వాడదాం.
తవ్విన.
నేను తెలంగాణ హాస్పిటల్ వెళ్ళినప్పుడు అది హాస్పిటల్ అంటే
మంత్రి గారు మాట్లాడండి. సీఎం మంత్రి గారు లేండి, అభికుమార్ గారు మాట్లాడండి.